ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరీర్ బిల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ అరే బిడ్డా ఈ డేంజర్ రాస్తూనే నాకు నన్ను చూస్తే కాకి అరవదు కుక్క మరగదు చెట్టు ఒకదు కరెంట్ ఎలగదు అలాంటి నాతోనే లొలి చేస్తావురా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు రాదు నా పేరు బ్లేడ్ బాబ్జీ నా పేరు వింటే కాకి అరుస్తుంది కుక్క మురుగుతుంది చెట్టు ఊగుతుంది కానీ మనిషి నీలాగా సైలెంట్ అయిపోతాడు చూస్తే కనబడ్డలా మర్డర్ ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఈస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మడ్రా పట్టపగలు పది మందిలో మర్డరా పట్టపగలు కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మర్డర్లు కూడా మరింత సీపుగా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మర్డర్ చేస్తే పాతిక లక్షలా నేను డిగ్రీ చదివే వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం అడుక్కు తింటున్నాను ఒక్క మద్రకి అంత డబ్బా చేస్తావా అమ్ము చూసినట్టు చూసినట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మధ్యలో చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రెజెంటేషన్స్ ఇస్తారు వాడు వేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ ఏ వాడి హైట్ చెప్తే ఫ్రీజ్ ఓ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాణ్ణి పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుటీనే మరి టీ కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడ్డా మరి రంగులప్పుల ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని రాస్తా సార్ నిజంగా వాడు నువ్వు చూసావా నిజంగానే చూశాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పటా స్టేషన్ కి సార్ ఆ పోలీస్ స్టేషన్ కి ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశాననే విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుండా తెలిసిపోద్ది అది నిజమే సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను యన్న మీరు అంతకుండు పట్టేసి గోల్డ్ మేల్ కొట్టేయండి ఓ నీలాటి వచ్చిన ఒక్కడు ఒక్కడుంటే చాలు నీ పేరు ఏదే సరే ఇక్కడి నుంచి నువ్వు నాకు భారత్ ఇయడవు అపరిచితడు సార్ ఇక్కడి నుంచి నేను మీకు సుపరిచితం ఈ ప్రాసలు మానేసి వాడు గనపడగా నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఓకే సార్ కానీ వాడు నాకు కనపడగా నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే ఐ సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నా దగ్గర సెల్ లేదు కొనుక్కోవడానికి డబ్బులు కొడలేదు సార్ ఒక నిజాయితీ దగ్గర పోరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్లు వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ టెన్షన్ నాట్ ఐదు వేలు కూర్చో వాడి చావు నీ సెల్ కు వచ్చింది

ఎంత మాట అన్నారు సార్ ఆఫ్టర్ అలా ఐదు వేలు కోసం నా బంగారు బంగారం నేను వదులుకుంటాను చెప్పండి సార్ నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి అందుకే ఇంత లేట్ అయిందంటే నువ్వు మేడో బంగారు పెడితే రాగేడిపోతుంది టెండర్ పెట్టాడు సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటాను సైకిల్ వేడి చీప్గా

ఉచితంగా దొరికింది ఎనీ మినిట్ పట్టుకుంటాం వెరీ గుడ్ చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు నువ్వు నిజంగా చూసావా మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్ సరే అంత కూడా ఎలా ఉంటాడు పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన ఛాయ నీకెలా తెలుసు పబ్లిక్ ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా ఓ సిటీ మొత్తం తిరిగేస్తా పెళ్ళాన్ని ఇంకా పెళ్ళి అవ్వలేదండి అలా సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకొనే స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే జాబ్ లెస్ కదా నాకు మీ స్కూటర్ వచ్చి ఐదు వేలు ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా వేరే చెప్పాలా మీరు బంగారు డైనోసర్ కదా రై సార్ బంగారు డైనోసార్లు ఉండవు బంగారు బాతులు ఉంటాయి నాకు నాకులాగా బాబు ఓ ఫుల్ స్కాచ్ పెట్టరామా హలో నువ్వే ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతావు వేరెవర్ యూ గోస్ అవర్ నెట్వర్క్ ఫాలో హత్య తాగే అలవాటు ఉన్నా అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు అంటే సొమ్ము ఒకటే సోకు ఒకటే కదా ఎన్నాళ్ళు నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి ఫుల్ తాగేగలవా అవి బాబు చచ్చిపోతాను అయితే నేను కంపెనీ ఉన్నా నీకు బిల్ ఎస్తున్నప్పుడు కంపెనీ ఎవడెత్తే అంటే ఇచ్చుకో హలో సార్ హలో సునీల్ ఎక్కడున్నావు నేను సీసా పప్పులో ఉన్నాను సార్ అంతకుండా ముందే కూర్చొని మందు కొడుతున్నారు సార్ అలాగా పది నిమిషాల్లో వచ్చేస్తున్నారు ఓకే సార్ ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ సోడ్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చా సోడా ఏం కర్మ స్కాచ్ కూడా తగ్గు బిల్లు నేను పే చేస్తాను ఓ థ్యాంక్ యూ సార్ ఓకే మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో ఏం చదువుకున్నావు డిగ్రీ ఏ ఉద్యోగానికి అప్లై చేసావు మేనేజర్ పోస్ట్ కోసం కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా ఓన్లీ ఇన్ అమెరికా నువ్వేం చేస్తుంటావు సంబుతుంట ఓ ఓహో దోవనలై నల్లుల్ని చంపుతుంటావా అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట మంచి ఏదైనా చెప్పొచ్చుగా ఎక్కడ ఎక్కడ అంట ఎక్కడ సునీల్ సునీల్ ఎక్కడ అంట కొడ ఎక్కడ పార్బీర్ సార్ కొర్బేడా సార్ మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా అవును సైరన్ లేకపోతే పోలీసు జీప్ అవుతుంది సైరన్ అంటే అంత కూడా ఎక్కడ ఉంటాడు సార్ పారిపోయాడు ఓహో ఎంత మిస్టేక్ జరిగిపోయింది ఇప్పుడు ఏమిటి చేయడం బిల్లు కట్టడం ఎవరిది ఓ పబ్లిక్ బిల్ మీరు అంతకుండా చూసారా వీడి సరే అండి అసలా అసలు మంట చూసుంటాడా చూడకుండా చూసాం చెప్పాల్సిన అవసరం సరే అయితే చెప్పు అంత కూడా ఎలా చంపాడు ఎంత పెద్ద కట్టాడు కూడా కసగా అబ్జెక్షన్ అన్ని కసక్కలేవు సింగిల్ కసక్

అంతరపు మన దగ్గర లేవే ఇప్పుడు మెల్లో చేయనుంది ఓహో థ్యాంక్స్ రా సమయానికి గుర్తు చేసావు

హలో హలో మై డియర్ సునీల్ ఏమిటి విశేషం సార్ నేను సార్ అంతకడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్ అని గట్టిగా పట్టుకున్నాను సార్ మీరు అర్జెంట్ గా బయలుదేరచ్చండి అలాగా టూ మినిట్స్ వచ్చేస్తున్నాను సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి ఎంత ఏడు వేల సెవెన్ థౌసండ్ ఓకే వచ్చేస్తున్నాను థ్యాంక్ యూ సార్ సరే ఈ సార్ అతనికి ఏం చెప్తావు ఇయ్యా ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు పబ్లిక్ కూడా మాత్రం గ్యాస్ సెలవా అర్థమైంది ఎక్కడ ఎక్కడ వడకరా సార్ వాడు పట్టుకొని మీ గోల్డ్ మెల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్ కానీ వాడు కొట్టి పారిపోయాడు అదిగో దెబ్బ ఓమా పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది ఆ మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టు సార్ వాడు కొట్టింది తప్పకంటే వీడు కొట్టిన దొంగ తప్ప ఎక్కువ పెయిన్ గా ఉంది సార్ నా పోలీసులు ఎడో సాక్ష్యాలు చెప్పట్లేదు కంట్రోల్ చేసే పాపం సునీలు మన కోసం తన పనులని తెలుసా కాల్సిన పనులు మాత్రమే

ఐఎమ్ సారీ పబ్లిక్ సమయానికి వచ్చాం థ్యాంక్ యూ కూర్చో వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట దానికి పరిగెత్తుకెళ్ళాలా కాదు మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదనే వార్నింగ్ ఇచ్చారు దాంతో వాడు పరిగెడుతున్నాడా అవును వాడు నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరి వాడు కోరికలు తీర్చారు అందుకని ఖర్చు పారేస్తాను ప్రయోజనం మర్డర్ చేసింది వాడేనని పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను ఇంత కాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది థ్యాంక్ యూ కాల్చి దాంతో కేసు క్లోజ్ అయిపోతుంది నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి చెప్పేది విను అంత కొన్ని కాల్చు ముక్కోటి దేవతలరా కాల్చాలంటే కళ్ళు తరవాలి కళ్ళు కళ్ళు సరే చూసుకోష్టమైతే మొదటిసారి కాన్ఫిడెంట్గా కాల్చు పట్టు పట్టు కరెక్ట్గా కాల్స్ కళ్ళు నెత్తికే రే ఎవరిని సూచారా ఎవరినీ కూర్చో

ఈసారి పడనివ్వాలి కాల్తుంద్రా అది ప్రొఫెషనల్ లాగా భలే కాల్చేవే నేను చేయాల్సిన పని నువ్వు చేసేవేంట్రా మీరు చేయాల్సిన ఇంకో పని కూడా నేనే చేస్తా ఏంటది ఆర్ అండర్ అరెస్ట్